గడిచిన ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని స్థానిక ప్రజలు చెప్పడం సంతోషకరంగా ఉందని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపునకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆదాల హిమబిందు చెప్పారు. పాతికేళ్ల రాజకీయ జీవితంలో తన తండ్రి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తన కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేశారని, ప్రజల్లో ఆయనకున్న అభిమానం, గౌరవం చూస్తుంటేనే అర్థమవుతుందని ఆదాల హిమబిందు వ్యాఖ్యానించారు.
గడిచిన ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని స్థానిక ప్రజలు చెప్పడం సంతోషకరంగా ఉందని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపునకు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఆదాల హిమబిందు చెప్పారు. పాతికేళ్ల రాజకీయ జీవితంలో తన తండ్రి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తన కుటుంబాన్ని సైతం కూడా పక్కన పెట్టి ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేశారని, ప్రజల్లో ఆయనకున్న అభిమానం, గౌరవం చూస్తుంటేనే అర్థమవుతుందని ఆదాల హిమబిందు వ్యాఖ్యానించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఆయన కుమార్తె ఆదాల హిమబిందు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. తనదైన శైలిలో చక్కటి చిరునవ్వు చిందిస్తూ స్థానిక ప్రజలతో మమేకమవుతూ ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని చేపడుతున్నారు. ప్రజాసేవకే జీవితాన్ని అంకితం చేసిన తన తండ్రి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఆదరించాలని ఆమె ప్రజలను కోరారు. తన తండ్రి చివరి ఎన్నికల సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోవాలన్న ఆయన ఆకాంక్షకు నియోజకవర్గ ప్రజలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఆదాల హిమబిందు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆమె రూరల్ నియోజకవర్గంలోని ముప్పై ఆరో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ, డివిజన్ ఇన్ఛార్జ్ పిండి సురేష్ల ఆధ్వర్యంలో రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముప్పై ఆరో డివిజన్లో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఆదాల హిమబిందు స్థానిక ప్రజలతో మమేకమవుతూ రానున్న ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, A P state M L C M A director Pasam Srinivas, G G H S coordinator Kakuturu Lakshmi Sunanda, cluster one అధ్యక్షులు ముడియాల రామిరెడ్డి, జేఎస్ఎస్ నాయకురాలు దారా వంశీ, పఠాన్ అస్లాం ఖాన్, కొండేటి శివారెడ్డి, why Srinivasulu Reddy, Babji Yadav, division YSRCP నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఆరవ డివిజన్లో గడప గడపకి కార్పొరేటర్ పిండి శాంతి గారితోటి మరియు పిండి సురేష్ అన్నతోటి, అలాగే రంగన్నతోటి, ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న చిన్న కూతురు హిమబిందు గారితోటి అందరం ప్రతి గడప గడపకి తిరగడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లోనూ మంచి స్పందన ఉంది. ప్రతి ప్రజా సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందుతుందని అందరూ స్వచ్ఛందంగా చెప్తున్నారు. అందరూ స్వచ్ఛందంగా వచ్చి మేము జగనన్నకే ఓటేస్తాము, ఆదాల ప్రభాకర్ అన్న మాకు రోడ్లు వేశారు, ఇక్కడ కాలువలు కట్టించారని ప్రతి ఒక్కళ్ళు వచ్చి చెప్తున్నారు. అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా జగనన్నగా ముఖ్యమంత్రి అవ్వాలని, ఆదాల ప్రభాకర్ అన్న భారీ మెజార్టీతో రూరల్ ఎమ్మెల్యేగా గెలవాలని, రెడ్డి అన్న భారీ మెజార్టీతో ఎంపీగా గెలవాలని మేమంతా సిద్ధం. మీరు సిద్ధమా?